స్పీకర్ సార్ స్పీకర్ సార్ కాస్త టైం ఇవ్వండి అంటున్నాయి తెలంగాణలోని రాజకీయ పార్టీలు. అసెంబ్లీ బయట స్పీకర్ అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నాయి. ఫిరాయింపులపై ఫిర్యాదు చేసేందుకు కొందరు నేతలు, ప్రోటోకాల్ ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేందుకు మరికొందరు రెడీ అవుతున్నారు.
తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపులు జోరుగా సాగుతున్నాయి. ప్రధాన ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలోకి ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి ఎప్పుడు ఎవరు కాంగ్రెస్ గూటికి చేరుతారనే ఉత్కంఠ గులాబీ శ్రేణుల్లో గుబులు రేపుతోంది. మరోవైపు కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమకు సరైన ప్రోటోకాల్ లభించడం లేదని స్పీకర్ను కలిసి ఫిర్యాదు చేసేందుకు రెడీ అయ్యారు. మొత్తం వ్యవహారంలో ఇప్పుడు అందరి దృష్టి స్పీకర్ గడ్డం ప్రసాద్ మీదే నెలకొంది. ఎందుకంటే ఎమ్మెల్యేల ఫిరాయింపులపై చర్యలు తీసుకోవాల్సింది స్పీకరే. గతంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు కడియం, దానం, తెల్లం వెంకట్రావుపై బీఆర్ఎస్ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. కానీ దీనిపై స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈలోగా మరికొందరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో వారిపై ఫిర్యాదు చేసేందుకు బీఆర్ఎస్ స్పీకర్ను కలవాలని భావించింది. అయితే వారికి ఆ ఛాన్స్ దొరకడం లేదు. పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్కు శాసనసభ సెక్రటరీకి ఈమెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫిర్యాదు చేశారు. వెంటనే వాళ్ళిద్దరిపై అనర్హత వేటు వేయాలంటూ ఆ మెయిల్లో విజ్ఞప్తి చేశారు. అంటే స్పీకర్ను సమయం అడగడానికి ఫోన్ చేసినా ఆయన ఆఫీస్ స్పందించకపోవడంతో ఈమెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. తాజాగా ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేందుకు అసెంబ్లీకి వచ్చామన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్పీకర్ ఎప్పుడు సమయం ఇచ్చినా కలుస్తామన్నారు.
ఇవాళ నేను, నాతో పాటు సునీత లక్ష్మారెడ్డి గారు మరియు డాక్టర్ సంజయ్ గారు ముగ్గురం కలిసి ఇవాళ స్పీకర్ గారికి ప్రోటోకాల్ ఇష్యూస్ మీద సీరియస్గా ఇవాళ ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేద్దామని ఒక ఉద్దేశంతో ఇవాళ స్పీకర్ గారి అపాయింట్మెంట్ పదకొండు గంటలకి తీసుకొని ఇవాళ మేము రావడం జరిగింది. కానీ స్పీకర్ గారు ఎందుకు రాలేదు అనేది మాకు కూడా తెలియదు, ఎవరు ఆఫీస్ నుంచి కూడా రెస్పాండ్ అయితలేరు.
బీఆర్ఎస్ మాత్రమే కాదు, బీజేపీ కూడా స్పీకర్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తోంది. ఎమ్మెల్యే దానంపై అనర్హత వేటు వేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. అనర్హత పిటిషన్ను పోస్ట్లో స్పీకర్కు పంపామని, అంటే పోస్ట్లో వచ్చిన పిటిషన్ను స్పీకర్ తీసుకోలేదని, దీంతో అంశంపై కోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నామని బీజేపీ చెబుతోంది. తమ ఫిర్యాదును స్పీకర్ తీసుకోవాలని పిటిషన్ వేసే అవకాశం ఉందని తెలుస్తోంది.